రాజశేఖర్ రెడ్డి గారి లెగసీని చూస్తే భయం పుట్టుకుంది. కేసీఆర్ గారికి మా పాదయాత్రకు వస్తున్న ఆదరణ చూస్తుంటే భయం వేస్తుంది. కేసీఆర్ గారి పాలనకు మా పాదయాత్రే కేసీఆర్ పాలనకు అంతిమ యాత్ర అని కేసీఆర్కి స్పష్టంగా అర్థమైంది. కనుక మా పాదయాత్రను ఎలాగైనా ఆపాలి అని కంకణం కట్టుకున్నట్టే ఉంది కేసీఆర్ గారు. కనుకనే కేసీఆర్ గారు పోలీసుల భుజాన తుపాకీ పెట్టి మా పాదయాత్రను ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇప్పటికీ మూడు సార్లు. ఒకసారి ఫస్ట్ టైం నర్సంపేటలో ముగ్గురు ఏసీపీలు మా దగ్గరికి వచ్చి, ముగ్గురు ఏసీపీలు మైండ్ you, మా దగ్గరికి వచ్చి పాదయాత్రను ఆపాలి అని చెప్పడం. రెండోసారి హైదరాబాద్లో పోలీసులు ట్రాఫిక్ వయలేషన్స్ కేసులో హైకోర్టు మాకు పాదయాత్ర చేసుకోవచ్చు అని ఆదేశాలు ఇచ్చినప్పటికీ రిమాండ్ కోరడం. మూడోది, చేతిలో హైకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా పాదయాత్రకు పర్మిషన్ ఇవ్వాలి అని హైకోర్టు చెప్తున్నా కూడా ఈరోజు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వరకు పోయి మాకు పాదయాత్ర పర్మిషన్ ఇవ్వకుండా మాకు షోకాస్ నోటీస్ ఇవ్వడం. ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్ పోలీస్ డిపార్ట్మెంట్ ను ఎంత భయంకరంగా జీతగాళ్లలాగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లాగా వాడుకుంటున్నాడు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మన police department Telangana state police కాకుండా టీఆర్ఎస్ పోలీసుగా మారింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇప్పటికి మూడు సార్లు గత కొన్ని రోజులుగానే ఈ పాయింట్ పదే పదే నిరూపణ అయింది. మేము పాదయాత్ర చేస్తుంటే మీ అవినీతి బయట పెడుతుంటే మీకు జీర్ణం కావట్లేదు. ఒక మహిళ పాదయాత్ర చేసి మీ లోపాలను ఎత్తి చూపుతుంటే మీకు జీర్ణం కావటం లేదు. ఒక మహిళ మీ నియోజకవర్గానికే వచ్చి మీ అవినీతి, మీ వైఫల్యాలను ఎత్తి చూపుతుంటే మీకు జీర్ణం కావట్లేదు. కనుక ఎలాగైనా నా పాదయాత్రను ఆపాలి అని కంకణం కట్టుకున్నారు. మీరు గమనిస్తే ఈ పాదయాత్రను ఆపటానికి కలిగిన కారణాలు వాళ్ళు ఇచ్చింది, నేను శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తున్నాను అని. నేనా నా బస్సు తగలబెట్టింది? నేనా మా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టింది? నేనా మా కార్లను ధ్వంసం చేసింది? ఇవన్నీ టీఆర్ఎస్ పార్టీ చేశారు. శాంతి భద్రతలకు ఏ ఒక్క నియోజకవర్గంలోనైనా మేము విఘాతం కలిగించలేదు. ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా మేము మా పరిధి దాటి అన్లాఫుల్ గా ఏ ఒక్కటి చేసింది లేదు. చేసునుంటే ఈ పాటికే అది బయటకు వచ్చును. కానీ ఒక్క నర్సంపేటలో మాత్రం అదేదో తప్పంతా మాదైనట్టు తప్పులన్నీ వాళ్ళు చేసి, శాంతి భద్రతలన్నీ వాళ్ళు ఉల్లంఘించి, మా బస్సు వాళ్ళు కాల్చి, మా బండ్లను వాళ్ళు ధ్వంసం చేసి, టీఆర్ఎస్ పార్టీ గుండాలు మా వాళ్ళను వాళ్ళు కొట్టి, మాపై దాడులు వాళ్ళు చేసి, తీరా శాంతి భద్రతలకు మేము విఘాతం కల్పిస్తున్నాము అని ఈ రోజు మా పైన ఆరోపణలు చేస్తున్నారు. ఎవరు ఎవరిని ఇక్కడ అబద్ధాలు చెప్తున్నారో, ఎవరు ఏది చేస్తున్నారో తెలంగాణ ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది, స్పష్టంగా కనిపిస్తుంది. నేను వ్యక్తిగత దూషణలు దిగాను అంటున్నారు. వ్యక్తిగత దూషణలకు దిగాల్సిన అవసరము మాకు లేదు. ఏ నియోజకవర్గానికి పోయినా మేము వాళ్ళ అవినీతి గురించి మాత్రమే మాట్లాడాం. వాళ్ళు వ్యక్తిగతంగా చేస్తున్న అవినీతిని ఎత్తి చూపాం. ఇది తప్పు ఎలా అవుతుంది అని అడుగుతున్నారు.